ఇక వారికి ఉరే సరి, అది తప్ప మరో ప్రత్యామ్నాయం లేదు. నిందితులు దేశంపై యుద్ధం ప్రకటించారు. సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసే అభద్రతా భావాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసులో ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థించిన హైకోర్టు. ఐదుగురికి ఉరిశిక్ష ఖరారు చేసిన ధర్మాసనం. ఇక లోకం చూడకుండానే అమ్మ కడుపులోనే ఊపిరి వదిలిన పసిగుడ్డుతో పాటు 18 మంది మరణించడం సహా 131 మంది తీవ్ర గాయాల పాలయ్యేందుకు కారణమైన హైదరాబాద్ దిల్సుఖ్నగర్ జంట పేలుళ్లకు పాల్పడిన ఇండియన్ ముజాహిద్ ఉగ్రవాదులకు ఉరిశిక్ష తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని హైకోర్టు తేల్చి చెప్పింది. శాంతి భద్రతకు భంగం కలిగించడమే లక్ష్యంగా చేపట్టిన వ్యవస్థీకృత నేరంలో నిందితులు భాగస్వాములని పేర్కొంది. పునరావాసం, పరివర్తన తీసుకువచ్చే నేరాలకు ఇది అతీతమని తేల్చి చెప్పింది. నిస్సహాయులైన పురుషులు, స్త్రీలు, పిల్లలు అనే విచక్షణ లేకుండా సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేయడం, విచ్ఛిన్నం చేయడమే లక్ష్యంగా విచక్షణ రహితంగా చంపడం తీవ్ర క్రూరత్వ పరిధిలోకి వస్తుందని ఇక్కడ ఎవరైతే ఉగ్రవాదులు ఇక్కడ దీనికి ఇండియన్ ముజాహిద్కి సంబంధించిన తీవ్రవాదులు ఉన్నారు. ఈ తీవ్రవాదులు 2013 ఫిబ్రవరి 21 నాడు జంట పేలుళ్ళలో పాల్పడ్డరు. వీళ్ళ వల్ల ఒక 18 మంది మృతి చెందినలు, 131 మందికి తీవ్ర గాయాలపైన అప్పట్లో ఇది పెద్ద సంచలనం సృష్టించింది హైదరాబాద్ జంట పేలుళ్ళు సంబంధించిన విషయంలో. సో వీళ్లను ఈ 12 సంవత్సరాల పాటు ఇంకా జైళ్ళల్లో ఉంచి తీర్పుల కోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసిండ్రు. వెంటనే వీళ్లకు అప్పుడే రోడ్డు పైన తలలు నరికేటట్టుంటే మంచిగుండు. కానీ మన దగ్గర ఉన్న చట్టాలను ఆ విధంగా లేవు కాబట్టి ఇంకో ఇట్లాంటి దేశం పైన మారణకాండ వేయడానికి ఇట్లాంటి తీవ్రవాదులు, ఉగ్రవాద సంస్థలు భారతదేశం పైకి వస్తుంది. గతంలో ఈ విధంగా జరిగింది. సో వీళ్లకు ఎన్ఐఏ కోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పును సమర్థిస్తూ హైకోర్టు కూడా వీళ్లకు ఉరిశిక్ష తప్ప ఇంకా మరి దీనికి ప్రత్యామ్నాయ శిక్ష వేరు. ఏదన్నా ఆవేశంలో మర్డర్ చేస్తానో ఇంకేమైనా చేస్తానో వాళ్ళను పునరావాసంగా పెట్టి వాళ్ళను పరివర్తన కోసం మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు దేశంలో ఉన్న ప్రజలపైనే మారణహోమం సాగించింది కాబట్టి వీళ్ళకు ఉరిశిక్షే సరైన శిక్ష అని ఇవ్వడం జరిగింది. ఇంకా అసదుల్లా అఖ్తరు A2, Ziaur Rahman A3, Mohammed Tahsin Akhtar A4, Yasin Bhatkal A5, Aijaz Sheikh A6. మొత్తానికైతే ఇంకో ఇంతమంది నిందితుల్ని A2, A3, A4, A5, 6గా ఇక్కడ వీళ్ళకు ఉరిశిక్ష అయితే వేస్తున్నారు. వాస్తవానికి మరొక తీవ్రవాది తప్పించుకున్నాడు, A1గా ఉన్న తీవ్రవాది తప్పించుకున్నాడు, అతని కోసం కూడా వెతుకులాడుతున్నారు. అమాయక పౌరులపై ఉద్దేశపూర్వకంగా ఉగ్రదాడులు జరిపినప్పుడు మరణశిక్ష విధించాలన్న వాదన తెరపైకి వస్తుంది. పౌర సమాజంపై జరిగిన దాడిగా పరిగణించినప్పుడు న్యాయం కూడా నిస్సంకోచంగా దానికి అనుగుణంగానే ఉండాలి. ఎప్పుడూ రద్దీగా ఉండే హైదరాబాద్ నగర వీధుల్లో పౌరులను లక్ష్యంగా చేసుకొని వరుస బాంబు దాడులకు పాల్పడడం సాధారణ నేరాలకు అతీతమైనది. నేరం సృష్టించిన విధ్వంసం, బలైన ప్రాణాలు సృష్టించిన భయోత్పాదం వంటి సంప్రదాయ నేరాలకు అతీతంగా ఉంటాయని బచన్ సింగ్ కేసులో సుప్రీంకోర్టు పేర్కొంది. ఇది హఠాత్తుగా జరిగిన చర్య కాదు, బహిర్గత శక్తులతో ప్రణాళిక ప్రకారం అమలు చేయబడిన కుట్ర. శిక్షణ నుంచి ప్రతి దశలో గరిష్ట ప్రాణ నష్టానికి పక్కాగా రూపొందించిన ప్రణాళికతో ఆపరేషన్ ప్రారంభమైంది. అత్యధిక జనసాంద్రత ఉన్న ప్రాంతాలను లక్ష్యంగా చేసుకొని సమాజ స్థిరత్వ పునాదులను ధ్వంసం చేసే ఇటువంటి ఉగ్రవాద చర్యలకు మరణశిక్ష సరైనది అని చెప్పి హైకోర్టు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకో ఇది దిల్సుఖ్నగర్ పేలులు అయితేంది, గోకుల్ చాట్ పేలులు అయితేంది. మొత్తానికైతే తీవ్రవాదులు గతంలో లుంబిని పార్క్లో కూడా ఈ విధంగా బాంబు పేలులు జరిగింది. సో జంట నగరాల్లో ఈ విధంగా ఈ యొక్క మారణ హోమానికి పాల్పడే తీవ్రవాదులకు ఉరిశిక్ష అయితే ఖరారు చేసింది హైకోర్టు.